హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికీను. ఈరోజు చూడండి, మందార మొక్కని ఏంటి ఇంత ప్రత్యేకంగా తీస్తున్నారు అనుకుంటున్నారా? చూసారా ఎన్ని పువ్వులు మా పెరటిలోని విరగబూసాయండి. వాటికి మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, బియ్యం కడిగిన నీరు, కందిపప్పు, మినపప్పు, అదేనండి ఇడ్లీలు పోసుకున్నప్పుడు మినపప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు కానీ, ఈ పప్పులన్నీ కడిగిన నీరు ఉంటుంది కదా, వాటికి నాలుగింతల నీళ్ళు పోసి చక్కగా మొక్కకు అందించారంటే ఎంతో బాగా విరగబూస్తాయండి. అవునండో, ఇంకో విషయం మర్చిపోయాను చెప్పడం. ఈ పులిసిన మజ్జిగ, తర్వాత పిండి ఉంటుంది కదండి, ఇడ్లీ పిండి, దోశ పిండి, ఇవన్నీ కూడాను పారబోసేయకుండా ఒకవేళ మిగిలిపోయి పారేయాలనుకుంటే వాటికి ఒకటికి నాలుగింతల నీళ్లు పోసి మొక్కకి అందించిన తర్వాత దేవుడి దగ్గర పెడతాం కదండి ఈ పువ్వులు, ఇవే పువ్వులు మళ్ళీ తీసి మొక్క ఎదర మీరు వేసినట్లయినా చక్కగా వాటికి ఎరువు అవుతుందండి. ఎంతో బాగుంటుందండి. మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.